మీరు నమ్ముతున్నారా? ఎవరికి వారము సొంతంగా నిర్ణయించుకొని అయితే రాలేదు. మనం ఇక్కడికి వచ్చామంటే అది కేవలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ నడిపింపుతోనే ఇక్కడికి వచ్చాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇకపోతే నా పేరు విశ్వాసరావు, మాది Manuguru. పాస్టర్ గారు వాళ్ళందరికీ, అమ్మగారు వాళ్ళందరికీ నేను తెలిసిన వాడనే. చూసే క్రొత్తగా వాళ్ళకు మాత్రమే నేను కొత్త వ్యక్తిగా కనిపించవచ్చు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దావీదు అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. దావీదు అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను దగ్గర పనిచేసేటువంటి ఊరియా అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అమ్మా పిన్ డ్రాప్ సైలెంట్ తల్లి కొంచెం. దావీదు అనబడినటువంటి ఒక భక్తుడున్నాడు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో. అతని దగ్గర పనిచేసే వ్యక్తి ఊరియా అనబడిన మరొక వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. అంటే పాలేరు అనుకోవచ్చు, లేకపోతే జీతగాడు అనుకుందాం కొద్దిసేపు. ఈ ఊరియా చాలా నమ్మకస్తుడు, యథార్థవంతుడు. ముఖ్యంగా మనుషుల ఎడల కాక దేవుని యందు కొంచెము భక్తిపరుడు, యథార్థవంతుడని కూడా మనం గుర్తు చేసుకోవాలి ఈ రాత్రి. నమ్మకత్వం అంటే ఇక ఆయన బట్టే మనము తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, గ్రహించాలి. అంత నమ్మకంగా ఒక వ్యక్తి దగ్గర పనిచేస్తున్న దినాలలో అమాయకుడు ఏది చెబితే అది వింటాడు అనుకొని జ్ఞానవంతుడు అనబడిని అనబడి పిలువబడుతున్న ఈ దావీదు ఏం చేశాడంటే, తన కళ్ళు కప్పి తనను మాయమాటలతో మభ్యపరిచి తన భార్య విషయంలో దావీదు గారు ఖచ్చితంగా పాపము చేశాడు అని మనం చదువుకునేటువంటి రోజువారీగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. ఈ మాటను బట్టి దేవుని వాక్యములో నుండి నేను ఒక మాట చెప్పగలిగేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధమైనటువంటి హృదయాన్ని చూస్తాను అంటున్నాడు. నేను నీ యొద్దకు రావాలన్నా నువ్వు చేసే ప్రార్థన, నువ్వు తెలియజేసే మనవులు ఏవైనాను నేను వినాలంటే మొదటగా నీ మనస్సు పరిశుద్ధమైనదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చాము కాబట్టి పాస్టమ్మ గారు మాకు టీయో పాలో కాఫీయో ఇవ్వటానికి ఈ పాత్రను తీసుకుంది అనుకుందాం. ఇది దుర్వాసన వస్తువు.
ఇది ఎక్కడ పడితే అక్కడ అనేక స్థలాల్లో ఈగలు దోమలు వాలిన స్థలాల్లో పెట్టి వెంటనే తీసుకొచ్చి ఏదో మాకు పాలో టీయో కాఫీయో ఇస్తే ఇది మేము తాగటానికి అసహించుకుంటాం. అవునంటారా కాదంటారా? ఆ పాత్ర ఏ స్థలములో అయితే పెట్టబడి ఉన్న సంగతి మేము చూసామో అప్పుడు ఆ పాత్రలో నుండి ఏదిచ్చినా కళ్ళు మూసుకొని ప్రేమతో స్వీకరిస్తాం. Praise the lord. చెప్పండి చేతులెత్తి.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం యాభై ఒకటవ దావీదు కీర్తన ఒక ఏడవ వాక్యం మొదటిగా చదువుకుందాం, తర్వాత తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. మొదటగా ఏడవ వాక్యం, యాభై ఒకటవ కీర్తన ఏడవ వాక్యం ఒక్కటే చదివి కాస్త కొద్దిసేపు ఆగండి. ఎవరైనా పర్వాలా, చదివిన వాళ్ళు తప్పులు లేకుండా స్పష్టంగా చదవండి.
నేను పవిత్రుడనగునట్లు
నేను పవిత్రుడను అగునట్లు.
హిస్సోపుతో నా పాపము పరిహరింపుము.
Praise the lord. చాలయ్య గారు, ప్రభు యొక్క వాక్యము మనతో స్పష్టంగా చెబుతుంది. వేసుకునే బట్ట దుర్వాసన వస్తే గంట కాదు కదా, పావు గంట కూడా ఉంచం. నాకు పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం వల్ల, అననుకూలంగా ఉండటం వల్ల ఒక్కరోజు వేసుకున్న బట్టలు అవి అదే ఒంటి మీద స్నానం చేయటం, అవే ఒంటి మీద ఒక మూడు రోజులు వేసుకున్న పరిస్థితులు నాకు అనుకూలించకపోవటం వల్ల ఒకరోజు దేవుని మహాకృపలో ఆ మూడు రోజులు కూడా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నేను బయలుదేరటం జరిగింది. నా బట్టలు, నా ఒళ్ళు నాకే దుర్వాసన వస్తూ ఉంది. నా బట్టలు, నా ఒళ్ళు నాకే దుర్వాసన వస్తుంది. స్నానమైతే వీలైతే మూడు రోజుల మీద మా అంటే ఒకటి లేదా రెండు సార్లు చేస్తుంటాను. దుర్వాసన వస్తుంది, చెమట కప్పు మురికి వాసన వస్తూ ఉంది. కొంచెం అఫీషియల్గా ఓ మంచి డిగ్నిటీగా ఉన్నటువంటి వ్యక్తులు నన్ను పిలుస్తున్నారు, తమ్ముడు రండి తమ్ముడు అని భుజం మీద చేయిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి పోయి నిలబడాలంటే మొదటిగా నాకు నామూసిగా ఉంది. ఒకవేళ వాళ్ళు పిలిచినారు అని నేను వాళ్ళ చెయ్యి దగ్గరికి వెళ్ళి లేదా లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిల్చుంటే ఏంట్రా బాయ్ ఇక్కడ దుర్వాసన వస్తుందని అంటారేమో అని వాళ్ళు పిలుస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళ మధ్యలోనికి వెళ్ళాను, వాళ్ళు పిలుస్తున్నారు, నేను కాస్త ఎడబాటు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారంటారు కదా, నేను దూరం పెడతా ఉన్న వాళ్ళని వాళ్ళు అంటున్నారు, ఏమన్నా దొంగతనం చేసావా మా చర్చిలోకి వచ్చి, ఏమని ఇంకేమైనా చేసావా మా చర్చిలోకి వచ్చి, ఎందుకు తమ్ముడు అంత